హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు చికెన్ కర్రీ వండుకుందాము. ఎలాంటి స్పెషల్ రెసిపీ అంటూ ఏం లేదు, జస్ట్ సింపుల్ కర్రీ. మనము ఇప్పుడు నేనైతే రెగ్యులర్గా ఇంట్లో పిల్లల కోసం కానీ ఎప్పుడైనా చికెన్ ఏ రకంగా ప్రిపేర్ చేస్తానో అదే విధంగా ఈరోజు మనం చికెన్ ప్రిపేర్ చేసుకుందాము. వేరే వేరే స్పెషల్ ఐటమ్స్ కానీ మసాలాలు కానీ ఇవి వేయకుండా సింపుల్గా చికెన్ కర్రీ వండుకుందాం ఈరోజు. అయితే దీనికోసము నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా చూడండి. దీన్ని కడిగేసి పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత మెంతాకు, పుదీనాకు, ఉల్లాకు ఇవన్నీ తీసుకున్నా. నేను ఫస్ట్ అయితే మెంతి కట్ చేస్తున్నా, ఎందుకంటే చిన్న మెంతి కట్ట కాబట్టి మనం జస్ట్ ఒక ఆకులు కట్ చేసుకుంటే అయిపోతుంది, కిందిదొద్దు, ఆకుల మట్టు కట్ చేసుకుందాం. చూడండి, ఇది ఫస్ట్ ఇవన్నీ కట్ చేసి మనం పక్కన వాటర్ పోసి పెట్టేసుకున్నాం అనుకోండి, గిన్నెలో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది, మనకు వండుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది వర్క్. ఉల్లాకు కూడా నేను ఒకటి తీసుకున్నా కట్ట, ఉల్లాకు వేసుకుంటే చికెన్లో బాగుంటుంది. అయితే ఫస్టే కట్ చేసి కొంచెం వాటర్లు వేసి మనం నానబెట్టేసుకున్నాం అనుకో, కొంచెం చిన్న చిన్నగా డస్ట్ ఏమన్నా మట్టి మట్టి లాంటిది ఉంటుంది కదా ఆకుకూరలకు, అదంతా పోతుంది. అందుకని కట్ చేసేసి మనం కొంచెంసేపు నానబెట్టుకుందాం. ఇప్పుడు పుదీనా తీసుకుందాం. పుదీనా కూడా జస్ట్ కొంచెం ఒక నాలుగు రెమ్మలు అయితే సరిపోతుంది. చికెన్లోకి పుదీనా ఉన్ను ఉల్లాకు వేసుకోండి. పుదీనా వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. దీన్ని కూడా సేమ్ ఇట్లనే తెంపేసుకొని గిన్నెలేసి పక్కన పెట్టుకుందాం ఫస్ట్ అయితే అన్నీ. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరాకు, అన్ని కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయి, పొద్దున్నే తీసుకొచ్చిండు కాబట్టి వెంటనే కట్ చేసేసి చేస్తున్నా నేను. కొత్తిమీర కూడా ఫస్ట్ అయితే కొంచెం కడిగేసుకుందాం. కడిగేసి దీన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే కొత్తిమీరలో బాగా డస్ట్ ఉంటుంది. నేను ఫస్టే కింద వేర్లు ఉంటాయి కదా అదంతా కట్ చేసేసిన. కట్ చేసిన తర్వాత ఆకు కట్ చేసుకుంటున్నా, ఓకేనా. ఇప్పుడు ఇది కూడా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిలో అన్నిట్లలో వాటర్ వేసి పెట్టుకుందాం. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మనము ఉల్లిపాయ పచ్చిమిర్చి తరిగేలోపు ఇవన్నీ మనకు కొంచెం నానిపోయి డస్ట్ అంతా పోతుంది. మళ్ళీ వండుకునేటప్పుడు వాటర్లోకి వెళ్ళి తీసేసి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పచ్చిమిర్చిను ఉల్లిపాయ కట్ చేసుకుందాము. ఉల్లిపాయ ఏంటంటే మంచిగా చిన్నగా కట్ చేసుకోవాలి. నేను వెజిటేబుల్ చాపర్లో వేసేసుకుంటున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఒకటేసారి కట్ అయిపోతాయి కాబట్టి చాపర్లు వేసుకుంటే మనకు కొంచెం పని కూడా ఈజీ అయిపోతుంది. నాన్ వెజ్ ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా వంట బాగున్నప్పుడు కానీ యూజ్ చేసుకున్నారనుకోండి కిచెన్లో తొందరగా అయిపోతుంది, ఓకేనా. ఒక రెండు ఆనియన్స్ ఇట్లా నాలుగు ముక్కలు కట్ చేసి వేసుకున్న, పచ్చిమిరపకాయలు కూడా జస్ట్ ఒక రెండు ముక్కలు చేసి కట్ చేసేసుకుని వీటిని ఇప్పుడు మంచిగా ఫైన్గా కట్ చేసి పెట్టేసుకుందాం. కిచెన్లో మెయిన్ ఇట్లాంటివి ఉన్నాయనుకోండి మనకు వంట చేయడం ఈజీ. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఉల్లిపాయ కోస్తే కళ్ళల్లో వాటర్ వస్తాయి కదా, అది రాకుండా ఉంటుంది. చూసారా, చిన్నగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కూడా ఇవి తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము.
స్టవ్ పైన అయితే ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ మాత్రం మీకు నేను ఎక్కువ వాడితే ఎక్కువ వేసుకోండి, నేనైతే నార్మల్గానే వాడుకుంటా, అంటే కొంచెం ఆయిలే తింటారు కాబట్టి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుంటున్నా. మీరు ఒకవేళ తక్కువ వాడుకునేది ఉంటే తక్కువ వేసుకోండి. ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం వేడైపోయిన తర్వాత మనం ఇందులో ఇలాచీలను ఒక రెండు లవంగాలు వేసుకుందాము. ఇంతే, ఇంకా వేరే గరం మసాలా నేను ఏమి యాడ్ చేయను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ఉంది కదా, మొత్తం వేసేసుకొని కొంచెం రెడ్గా వేగే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత మనం మెంతాకు వేసుకొని ఇప్పుడు ఇవి మొత్తం మనకు ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనకు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇవన్నీ వేగాలంటే. ఓకేనా, చూసిరా ఇట్లా వేగిపోయింది కదా. మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి దాంట్లోనే కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇక అల్లం వెల్లిపాయ పేస్టును పసుపు కొంచెం వేగి పచ్చివాసన పోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదంతా వేసుకుందాం. ఓకేనా, ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం ఒకసారి మొత్తం. దీన్ని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మంటను హై ఫ్లేమ్ మీదనే పెట్టేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఎందుకు అని అంటే హై ఫ్లేమ్ పెట్టి మూత పెట్టి ఉడికిచ్చేస్తే మనకు పీస్ అనేది తొందరగా మెత్తబడిపోతుంది, ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదు అన్నట్టు. చూసారా, ఆల్రెడీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే పీస్ అనేది తెల్లబడింది, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది చికెన్. ఇప్పుడు దీంట్లో మనము మీకు కావలసినంత సాల్ట్, కారము మీరు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే రెండు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నా. ఒకవేళ మీరు ఎక్కువ తినేది ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. దీంట్లోనే కొబ్బరి పొడి కూడా వేసేయాలి. కొబ్బరి పొడి మనము కారంతో పాటు వేసినాం అనుకోండి, గ్రేవీ మంచిగా వస్తుంది, చిక్కగా వస్తుంది అన్నట్టు. గ్రేవీ కోసం మళ్ళీ మనం ఉడికిన తర్వాత కొబ్బరి పొడి వేయాల్సిన అవసరం లేదు, మంచిగా ఉడికిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఉల్లాకున్న పుదీనాకు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మనం కారం ఉప్పు వేసిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, చికెన్కి ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది. తాలింపులు అస్సలు వేయద్దు. ఉల్లాకును పుదీనాకు ఖచ్చితంగా చికెన్కి కారం ఉప్పు మనం అన్నీ వేసినాక ఒక ఐదు నిమిషాల తర్వాతనే వేసుకొని ఆ తర్వాత మీరు మూత పెట్టేసుకోండి. దీంతో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే మనకు ఆయిల్ మొత్తం మేరింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం. మీకు ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో కొంచెం వేసేసుకోండి. వేసుకొని కలుపుకున్న తర్వాత మనం కొన్ని వాటర్ వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ గ్రేవీ వస్తుంది కాబట్టి ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే మనకు గ్రేవీ రెడీ అయిపోతుంది. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మనము సిమ్ము మీద పెట్టేసుకుంటే ఆయిల్ పేరుతుంది. ఆయిల్ వేరే వరకు కర్రీ ఉడికిందంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందాము.
ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరకు వేసుకోండి, ఫ్రెష్ ఇది వేసుకొని ఒకసారి కలిపేసుకొని మీకు కొంచెం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే మన కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మీరు మంచిగా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోవడమే. చూసిరు కదా, మన కర్రీ రెడీ అయిపోయింది. మీకు కూడా నా చికెన్ కర్రీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇట్లా సింపుల్గా చికెన్ కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.